మరొక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అండి. అది మళ్ళీ విద్యా దృక్పథాల టాపిక్లోనే విద్యా దృక్పథాల టాపిక్ గురించి మొత్తం 10 మార్కులు అయితే వస్తాయండి. సో అందుకోసం అని చెప్పి ఈ టాపిక్ని మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. విద్యా దృక్పథాల్లో విద్య గురించి, విద్య యొక్క నిర్వచనాల గురించి, అలాగే ఈ వీడియోలో బౌద్ధ మతంలో విద్యా విధానం గురించి అయితే చర్చించుకుందాం. సో అందులో ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూద్దామండి. సో ఈ విషయాన్ని షేర్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది. గురించి ఇది ఇంక మూడో వీడియో అండి. సో దీనికి సంబంధించి విద్యా కమిటీలు, అలాగే విద్యా దృక్పథాల్లో విద్యా కమిటీలు, అలాగే విద్యా కమిషన్స్ ఏవైతే ఉన్నాయో అదొక వీడియో. ఇలా ఇంపార్టెంట్ బిట్స్ అన్నీ చేసుకుంటూ వస్తున్నాను. సో టాపిక్ వైజ్గా విద్యా దృక్పథాల్లో టాపిక్ వైజ్గా బిట్స్ చేస్తూ వస్తున్నాను. సో ఫాలో అవ్వండి. కోసం చూసినట్లయితే ఎడ్యుకేషన్ అనేటువంటి ఆంగ్ల పదానికి మూల పదం ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో ఎడ్యుకేషన్ అనేటువంటి ఆంగ్ల పదానికి మూల పదం ఒకటి కాదండి, రెండు. Educare and edicere. Educare and edicere అనేవి రెండు మూల పదాలు, గుర్తుపెట్టుకోండి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్యుకేషన్ అంటే లాటిన్ పదంలో అర్థం ఏంటి అని చెప్పి ఇచ్చారు. లాటిన్ భాషలో దాని అర్థం ఏంటి అంటే తెలుగులో వృద్ధిలోకి రావడము అనేది అర్థమైతే ఉంది. క్వశ్చన్ ఇంపార్టెంట్ బిట్ అండి, ప్రతిదీ కూడా ఇంపార్టెంట్ బిట్స్ అని నేను అనాలిసిస్ చేసేస్తున్నాను చూడండి. బౌద్ధుల కాలంలో అంటే బౌద్ధమత కాలంలో విద్యను ఎవరు చెప్పేవారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి బౌద్ధ సన్యాసులు అయితే చెప్పేవాళ్ళు. వేద కాలంలో అయితే గురువులు చెప్పేవాళ్ళండి మామూలుగా అయితే. ఇక్కడ బౌద్ధుల కాలంలో వచ్చేసరికి బౌద్ధుల యొక్క సన్యాసులు, బౌద్ధ సన్యాసులు చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ వచ్చేసరికి ఇంకోటి, గౌతమ బుద్ధుడిని ఏమని పిలిచేవారు? ఇది సారీ అండి, ప్రింట్ తప్పడింది. గౌతమ బుద్ధుడిని ఏమని పిలిచేవారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఆసియా జ్యోతి. నెక్స్ట్ క్వశ్చన్, బౌద్ధ మతం ఎప్పుడు ప్రారంభమైంది అని చెప్పి ఇచ్చారు. బౌద్ధ మతం అనేది క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో అయితే ప్రారంభమైంది. సో బౌద్ధ మతంలో బుద్ధుడిని ఏమని పిలిచేవారు అంటే బుద్ధుడిని ఆసియా జ్యోతి అని పిలిచేవారు. అలాగే బౌద్ధ మత కాలంలో విద్యను ఎవరు చెప్పేవారు అంటే బౌద్ధ సన్యాసులు అయితే చెప్పేవారు. సో మళ్ళీ రిపీటెడ్గా చెప్పాను చూడండి. మోక్షానికి దారి చూపడమే విద్య అని ఎవరు నిర్వచించారు అని చెప్పిందండి. సో ఆన్సర్ వచ్చేసరికి ఉపనిషత్తుల్లో అయితే పేర్కొనబడింది. ఎక్కడ పేర్కొనబడింది అంటే మోక్షానికి దారి చూపడమే విద్య అనేది ఉపనిషత్తుల్లో పేర్కొనబడింది. నెక్స్ట్ క్వశ్చన్, విద్య వల్ల సమస్యల పరిష్కారం అవుతాయి అని నిర్వచించినటువంటి వారు ఎవరు అంటే జిడ్డు కృష్ణమూర్తి గారు. ఆన్సర్ వచ్చేసరికి జిడ్డు కృష్ణమూర్తి గారు విద్య వల్ల సమస్యల పరిష్కారం అవుతాయని నిర్వచించారు. అలాగే విద్య అనేది నిస్వార్థంగా వ్యక్తులను తయారు చేసేదే విద్య అని చెప్పడం అనేది ఎవరు చెప్పారు అంటే ఎక్కడ పేర్కొనబడింది అంటే ఋగ్వేదంలో అయితే పేర్కొనబడింది. నిస్వార్థంగా విద్య అనేది వ్యక్తులను తయారు చేస్తుంది అనేది ఋగ్వేదంలో పేర్కొనబడింది. క్వశ్చన్, బౌద్ధ మత ప్రధాన ధ్యేయం ఏంటి అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి మోక్ష సాధన. మోక్ష సాధన అనేది బౌద్ధ మతం యొక్క ప్రధాన ధ్యేయం. నెక్స్ట్, బౌద్ధ మతంలో విద్య యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే అందరికీ విద్యను అందించడం. ఇలా అందరికీ విద్యను అందించడము అనేటువంటి దానిలో లక్ష్యంగా పెట్టుకొని బౌద్ధ మతం అనేది ప్రాచుర్యంలోకి వచ్చింది. ఇది గుర్తుపెట్టుకోండి.
క్వశ్చన్, మనిషిలో శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా వెలికి తీసేది విద్య అనేది ఎవరు చెప్పారు? సో ఆన్సర్ వచ్చేసరికి గాంధీజీ. గాంధీ గారు చెప్పారు, మనిషిలో శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా వెలికి తీయడము అనేది విద్య అని చెప్పి చెప్పడం జరిగింది. క్వశ్చన్, బౌద్ధ మతంలో విద్య అనేది ఏ ఉత్సవంతో ప్రారంభమవుతుంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి పదాబ్జ. బౌద్ధ మతంలో విద్య అనేది పదాబ్జ అనేటువంటి ఉత్సవంతో ప్రారంభమవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, బౌద్ధ మతంలో విద్యను అభ్యసించడానికి కనీస వయసు ఎంత అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి 8 సంవత్సరాలు. బౌద్ధ మత కాలంలో విద్యను అభ్యసించాలి అంటే కనీసం 8 సంవత్సరాలు అయితే నిండి ఉండాలి. క్వశ్చన్, బౌద్ధ మతంలో విద్యాభ్యాసం అనేది ఎంత కాలం ఉంటుంది? బౌద్ధ మతంలో విద్యాభ్యాసం అనేది 10 సంవత్సరముల కాలం అయితే ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, విద్యాభ్యాస కాలం 10 సంవత్సరాలు, విద్యను అభ్యసించడానికి కనీసం అయితే 8 ఏళ్ళు అయితే ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, బౌద్ధుల కాలంలో శిష్యరికం స్వీకరించిన వారిని ఏమని పిలుస్తారు? సో సమవేదులు లేక సమర్ అని పిలుస్తారు. ఏమని పిలుస్తారు అంటే శిష్యరికం స్వీకరించిన వారిని సమవేదులు లేక సమర్ అని పిలుస్తారు. బౌద్ధుల కాలంలో ఉపసంపద ఉత్సవం అనేది ఎప్పుడు చేస్తారు అంటే 20 సంవత్సరములకి చేస్తారు. ఉపసంపద అనేది 20 సంవత్సరములకి చేస్తారు. నెక్స్ట్, బౌద్ధుల కాలం ఉన్నత విద్య అంటే ఏంటి అంటే మతతత్వ శాస్త్రాలు, సైనిక శిక్షణ. మతతత్వ శాస్త్రాలు, సైనిక శిక్షణ అనేది బౌద్ధుల కాలంలో ఉన్నత విద్య అంటే చెప్తారు. క్వశ్చన్, బౌద్ధుల కాలంలో ప్రాథమిక విద్యను ఏ భాషలో అనువదించేవారు అని చెప్పి ఇచ్చారు. ఏ భాషలో బోధించేవారు అంటే పాళీ భాషలో బోధించేవారు. నెక్స్ట్ క్వశ్చన్, బౌద్ధుల కాలంలో ఉన్నత విద్యను ఏ భాషలో బోధించేవారు అంటే సంస్కృతం భాషలో బోధించేవారు. ప్రాథమిక విద్యేమో పాళీ భాష గుర్తుపెట్టుకోండి, సంస్కృతంలోనేమో ఉన్నత విద్యను అయితే బోధించేవారు. అలాగే బౌద్ధుల కాలంలో సంపూర్ణ సన్యాసం స్వీకరించాలి అంటే ఎంతవరకు చదవాలి? మినిమం 10 సంవత్సరాల వయసు, 10 సంవత్సరాలు చదువు అయితే చదివి ఉండాలి. పూర్తి సన్యాసం స్వీకరించాలి అంటే కనుక 10 సంవత్సరాలు చదివి ఉండాలి. సో మొత్తం ఇప్పటి వరకు బౌద్ధ మతంలో విద్యా విధానం గురించి, అలాగే విద్య గురించి చెప్పినటువంటి నిర్వచనాల గురించి ఈ బిట్స్ అయితే మెయిన్ బిట్స్ అయితే చెప్పానండి. ఇంకా విద్యా దృక్పథాలకు సంబంధించి 2 parts, part 1, part 2 already ఉన్నాయి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. కంటిన్యూ చేయమని చెప్తున్నారు, సో అందుకని చెప్పి ఎనాలిసిస్ చేసి మరీ చేస్తున్నాను. సో లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోని, ఎవరికైనా యూజ్ అవుతుంది.